ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగదే తస్య నిస్సరతే వాణిజ్యను కన్యా ప్రవాహవత్ అరుణాం విభావయే కరుణాతరంగితాక్షీత శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో చాలా మందికి జాబ్ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అందులో ప్రధానంగా ఇప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ జాబ్స్ పోవడము మరలా ఇండియాకు వచ్చి ఇంకోటి ఏదైనా జాబ్ వెతుక్కోవాలనుకోవడం లేదా అక్కడే ఏదైనా జాబ్స్ వెతుక్కోవాలనుకునేటువంటి వారికి ఒక్కొక్క లగ్నానికి ఫలానా ఫలానా గ్రహ ఆరాధన లేదా ఫలానా ఫలానా దానం ఇవ్వడం ద్వారా జాబ్ సంబంధించిన విషయంలో బాగుంటుంది అంటే జాబ్స్ కొత్త జాబ్స్ రావడం జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి మరి ఏ ఏ లగ్నాల వారికి ఏ దానం ఇవ్వాలి ఏ మంత్రం చదువుకోవాలి ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి అదేవిధంగా అస్సలు డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం జాబు ఎవరికైనా పోయింది లేదా కొత్త జాబ్ రావాలి అంటే వాళ్ళ పర్సనల్ లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వచ్చేటువంటి యోగం నడుస్తూ ఉంటుంది లేదా జాబ్ పోయే యోగం నడుస్తూ ఉంటుంది అయితే దా అది కాకుండా మనం ఫ్రీవిల్ అంటూ ఉంటాం అంటే మన ప్రయత్నం చేస్తూ జాబ్ను సంపాదించడము జాబ్కి వెళ్ళిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంకో జాబ్లోకి ఎంటర్ అవ్వడం కానీ అసలు అది ఆస్ట్రాలజికల్ పరంగా ఒక్కొక్క లగ్నానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే కుంభ లగ్నము కుంభరాశి కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే సహజంగానే కుంభం వారికి ఉండే లక్షణం ఏమిటి అంటే ఎప్పుడూ ఆనందంగా ఉండాలి ఎంజాయ్ఫుల్గా ఉండాలి ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి కుంభం వారికి బికాజ్ ఆఫ్ న్యాచురల్ కుంభ లగ్నం అనేటువంటిది మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది వస్తుంది అనుకునేటటువంటి చేయవలసిన ఏమిటి సింపుల్గా ఓం నమః నమ గౌరీ దేవతాయే నమ అనేటువంటి నామస్మరణ చేయండి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు మీకు పెరుగుతాయి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సక్సెస్ అవుతుంది దీంతో పాటు మీరు బెల్లం ఉంటుంది బెల్లము మరియు ఆకుకూరలు గోగు పెట్టండి మరియు దీంతో పాటు నువ్వులు తెల్ల నువ్వులు కేజింబావు తెల్ల నువ్వులు కేజింబావు పెసలు ఈ రెండు తీసుకొని పెసలతో పాటు గ్రీన్ కలర్ వస్త్రము తెల్లనవులతో పాటు నీలపు రంగు వస్త్రము ఈ రెండింటినీ తీసుకొని మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయంలో ఉండే పురోహితుడికి దానంగా ఇవ్వండి శని బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి గోవుల కింద చెప్పినట్టుగా బెల్లము ఆ బొంగురా తినిపించండి మరియు ఇక్కడ ప్రధానంగా మీరు దశమస్థానాధిపతి ఎవరవుతారు మీకు అంటే కుజుడు కుజగ్రహం ఎలా ఉంది స్థానంలో ఏమైనా ఉందా లేనట్లయితే పాపగ్రహం మధ్యదేమైనా ఉందా అంటే మీ యొక్క జన్మజాతకంలో కుజుడు మాత్రమే టెన్త్ లాడ్ ఆ గ్రహం ఇంకో గ్రహానికి అందిస్తుంది ఒక్కోసారి కెరీర్ సంబంధించిన విషయాల్ని ఆ అందించినటువంటి గ్రహం అంటే ఇప్పుడు కూడా ఒక ప్లానెట్ తన ఫలితాలు తన ఖచ్చితంగా రూల్ లేదు ఆ ప్లానెట్ ఇంకొక ప్లానెట్కి తన యొక్క కారకత్వాన్ని షిఫ్ట్ చేస్తుంది దాన్ని పిఏసీ ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ అంటారంటే ఉన్న ప్లేసు ఏ గ్రహంతో చూడబడుతుంది ఏ గ్రహంతో కలిసి ఉంది దీనివల్ల తన యొక్క కారకత్వాలు దాని యొక్క ఇది మారుతూ వస్తూ ఉంటుంది అది ఏ గ్రహానికి అందించిందో ఆ గ్రహం బలం ఎలా ఉందనేది అనేది మీ పర్సనల్ చాట్లో ఉంటుంది అయితే మీరు మాత్రం ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీ సింహాసనేశ్వరి నమహా నామస్మరణ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు మీకు పెరుగుతాయి కొంతమందికి జాబ్ సంబంధించినటువంటి యోగాలు ఉండవు వ్యాపార సంబంధించిన యోగాలుండవు దాన్ని ఎలా కనుక్కోవాలి జన్మజాతకంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో బుధగ్రహం బాగుంది లేదా రెండవ అధిపతి మంచి ధనయోగాల్లో ఉన్నాడు అన్నప్పుడు మీకు వ్యాపారపరమైనటువంటి యోగాలు బాగున్నాయని అర్థం అదేవిధంగా లాభాధిపతి బాగున్నాడు ప్రతి లగ్నానికి లాభాధిపతిని ఒకరు ఉంటారు అంటే లెవెంత్ లాడు మీ లగ్నం నుంచి పదకొండవ అధిపతి పన్నెండు భావాలు కదా మనకి ఆ పదకొండవ అధిపతి కనుక బాగుండి బుధగ్రహం వ్యాపారానికి కారక గ్రహం అయినటువంటి బాగున్నట్లయితే అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిందా ఓకే నేను వ్యాపారాల్లో రాణిస్తాను ఇక్కడ మరలా మీరు ఈ వ్యాపారాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి ఒకటి ప్రోడక్ట్ రిలేటెడ్ అంటే మీరే తయారు చేసి ఒక ప్రోడక్ట్ అమ్మడం రెండవది సర్వీస్ ఓరియంటెడ్ సర్వీస్ రిలేటెడ్ అంటే మీ ఒకరు ప్రోడక్ట్ అమ్ముతారు తయారు చేస్తారు దాన్ని మీరు మధ్యవర్తిగా ఉండే ఒక జొమాటో అనుకోండి జొమాటో కావచ్చు స్విగ్గీ కావచ్చు ఇవన్నీ వాళ్ళేం తయారు చేయరు ప్రోడక్ట్ని వాళ్ళు మధ్యవర్తిగా ఉంటారు లేదా ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్ వేశారు ఈయన మధ్యవర్తిగా ఉండి అమిపిస్తు లేదా కారు అమ్మడం ప్రోడక్ట్ రిలేటెడ్ అనుకుంటే కారు మీద సర్వీసెస్ ఇవ్వడం ఈజ్ సర్వీస్ రిలేటెడ్ మీ జన్మజాతకంలో కనుక మధ్యవర్తిత్వం మూలంగా ధనయోగాలు ఉంటాయి మీ సర్వీస్ ఓరియంటెడ్ వాటిలోకి వెళ్ళాలి అలాగే మరి కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు కానీ వ్యాపారం చేయాలని కోరిక ఉంటుంది ఇక్కడ ఎందుకుంటుంది అలాగా అంటే మీకు ధనయోగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి అంటే ఒకవైపు ఒకవైపు ఉద్యోగం ఒకవైపు వ్యాపారం వాళ్ళకి పర్టికులర్గా బుధుడు కనెక్ట్ అవుతాడు ధన ధనకారకుడు అండ్ శని కూడా ఇద్దరు కలిసి కనెక్ట్ అవ్వడం లేదా శని భగవానుడు వక్రించి బుధరాసుల వైపు బుధుడు వైపు వెళ్ళడం జరిగినప్పుడు ఒకవైపు జాబ్ చేస్తూ ఒకవైపు వ్యాపారం చేయాలని ఇట్లాంటివి ఉంటాయి అయితే ఇక్కడ చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ జాబులు దొరక మల్యానికి రావడం లేకపోతే ఇక్కడ జాబులు దొరక విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుండదు దానికి కారణం ఏమిటి మీ జన్మజాతకంలో విదేశీ ధన యోగం విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంది అంటే టూ ట్వెల్వ్ యాక్సెస్ సంబంధం అంటే రెండో అధిపతి పన్నెండో అధిపతి లేదా పదో అధిపతికి పన్నెండో అధిపతికి రెండో అధిపతికి సంబంధాలు రావడం రాహుకేతు యాక్సెస్లో అన్ని గ్రహాలు ఒకవైపు అంటే ఇంకోవైపు వెళ్ళి శనుండి దానికి కాంబినేషన్లో ఉండడం ఈ ఫార్ములాస్ అన్ని కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి ఇలా ఉన్నట్లయితే అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి చేస్తారు అలా కాకుండా అసలు టూ ట్వెల్వ్ కాంబినేషనే లేదు టెన్ ట్వెల్వ్ కాంబినేషనే లేదు అండ్ ఆ మహాదశ నడవట్లేదు అసలు చంద్రరాహు శని కాంబినేషన్ లేదు గురుచంద్రరాహు కాంబినేషన్ లేదు అన్నప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం వల్ల ఇటువంటి ప్రయోజనం ఉండదు అక్కడికి వెళ్తారు ఊరికే పాస్ అయిపోతుంటుంది డబ్బులు ఖర్చు అయ్యో ఇంత టైం వేస్ట్ అయిందో మర్యానికి రావడం ఇట్లాంటివి జరుగుతుంది సో మీ పర్సనల్ చాట్లో అసలు ఏ యోగం ఉంది అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోండి అంటే ఒక గమ్యం చేరుకోవాలి వెల్ అన్నప్పుడు మీరు ఏ రూట్లో వెళ్తే గమ్యం చేరుకుంటారు అనేటువంటిది ఎలా ఉంటుందో మన పర్సనల్ చాట్లో మనం అసలు ఎందుకు పుట్టామనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఏం సాధించడం కోసం పుట్టాం అదేవిధంగా మన జీవిత గమ్యం ఏంటి మన కర్మ ఏమిటి మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్నటువంటి కర్మ ఏ రూపంలో ఇక్కడికి వచ్చింది అనేటువంటి చాలా క్లిష్టర్ క్లియర్గా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పర్సనల్ చార్ట్ తీసుకోండి లేదంటే నా దగ్గర చార్ట్ లేదు ఏమీ లేదు కానీ నాకు ఉద్యోగం రావట్లేదు ఏం చేయాలి సింపుల్గా రెండు మంత్రాలు చెప్తాను లతహసం వాటిని భక్తి శ్రద్ధలతో మీరు కనుక చేయగలిగితే నూటికి నూరు శాతము మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అందులో మొదటిది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరియ నమ ఇంకోటి కూడా ఉంది అది జాబ్కి జాబ్ లో ఇంప్రూవ్మెంట్స్ కూడా మనకు వస్తుంది అది ఓం మాణిక్య మకుటాకార జానురాజిత విరాజితాయే నమ అలా కాదండి నాకు జాబ్ ఉంది కానీ జస్ట్ ఫైనాన్షియల్ పరమైనటువంటి ఇబ్బందులే నాకు ఎక్కువగా ఎదుర్కొంటున్నాను నాకు ధనం రావడం కోసం చెప్పండి నేను జాబ్ చేస్తున్నాను ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నాను కానీ వచ్చిన వారం రోజుల డబ్బులు అయిపోతాయి నా పరిస్థితి ఏమో అందన్ని ఖర్చులు ఉన్నాయి ఇంకొంచెం ఇన్కమ్స్ పెరగాలి అనుకునేటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర అభివృద్ధి సేవితాయి అని చేసుకోండి లేదు నేను బిజినెస్లోనే ఎదగాలనుకుంటున్నాను నాకు బిజినెస్ కోసం ఏముంది లలితహాస్ నామాల్లో అంటే ఓం ఇంద్రగోప భజంగిక స్మరతూనాభజంగికాయన మహాని నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో మీరు పడుతున్నటువంటి కష్టానికి నేను ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో ఏదైతే కష్టపడుతుంటారో ఆ కష్టానికి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది కాకపోతే ఎవరైనా సార్ జాబ్స్లో ఎక్కువ ఇబ్బంది అన్నప్పుడు ఇంట్లో దక్షిణ దిశ అంటే సౌత్ ఉంటుంది చూసారా సౌత్ లో గనక సౌత్ అనేటువంటిది ఏంటంటే అది ఉద్యోగాన్ని మనకి పెంచేటువంటి స్థానాల్లో ఒక స్థానం సౌత్ అనేది మీ ఇంటిలో ఇంటి ఆవరణలో సౌత్ లో ఏదైనా బాత్రూమ్స్ లాట్రిన్స్ లాంటివి ఉంటే వాటిని తీయలేని పరిస్థితిలో ఉంటే గనక మీరు ఒక కాపర్ పట్టీ లాంటిది వేసేసేయండి సరిపోతుంది ఆ చుట్టూ కమ్ముడు చుట్టూ ఓకే అలాగే వెస్ట్లో ఉన్నా సరే కొంచెం ఐరన్ పట్టి లాంటిది వేయండి ఎందుకంటే పడమర అనేటువంటి శని భాగం ఏదైతుందో బెనిఫిట్స్ వచ్చేటువంటి ప్లేస్ విధంగా కర్మకారకుడు ఉద్యోగానికి కారకుడు ఇక్కడేమో సౌత్ కాబట్టి ఈ రెండు చెక్ చేసుకోండి ఆగ్నేయంలో చిన్న గ్రీన్ బల్ ఓటు పెట్టండి ఉత్తరంలో కంప్లీట్ వాళ్ళకు వైట్ కలర్ ఉండేలా ఎలా చూసుకోండి బికా కు వేరే స్థానము స్పేస్ సెల్మెంట్ ఉండాలి సో ఇవి చేయండి ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మీరు ఆనందంగా ఉంటారు ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ